హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఇంట్లో రుచికరంగా chicken fry ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇవాళ డిఫరెంట్ మసాలాతో చేసి చూపిస్తాను. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పప్పు, రసం, సాంబార్, చట్నీ ఏదైనా చేసుకున్నప్పుడు ఇలా chicken fry చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా అల్లము, మీడియం సైజు వెల్లుల్లిపాయ గడ్డ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మసాలా కోసము కొద్దిగా కరివేపాకు, దాల్చిన చెక్క కొద్దిగా, నాలుగైదు లవంగాలు, one and half table spoon ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలండి. ఇవి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్. చికెన్ అయితే ఆల్రెడీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగా, కరివేపాకు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మాడకుండా సన్న సెగ పైన వేయించుకుంటే రుచి బాగుంటుంది. మనం మామూలుగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి చేసుకుంటుంటాము, మిరియాల పొడి. అలా కాకుండా ఇలా మసాలా పొడి అప్పటికప్పుడు తయారు చేసుకుని వేసుకుంటే రుచి అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీరు ఎండు కొబ్బరి ఇష్టపడకపోతే ఎండు కొబ్బరి స్కిప్ చేసేసి ఒట్టి ధనియాలు అలాగే చెక్క, లవంగా, మిరియాలు, కరివేపాకు వేసి చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. వేగిపోయాయండి. ప్లేట్లో పెట్టుకొని అదే కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. ఉల్లిపాయ మంచిగా వేయించుకోవాలి. ఇది చక్కగా వేగితేనే మనకి chicken fry అనేది చాలా కమ్మగా ఉంటుంది. కొద్దిగా గ్రేవీగా కూడా ఉంటుంది. మనం రైస్లో కూడా డైరెక్ట్గా కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఫ్రెష్ కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉల్లిపాయ త్వరగా వేగిపోతుందండి. మాడకుండా వేయించుకోవాలండి. ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకున్న పేస్ట్ అయితే మనకి బాగుంటుందండి. టైం ఉంటే అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు.
చక్కగా వేగిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. నీసు వాసన పోవాలంటే కొద్దిగా నిమ్మరసము, ఉప్పు వేసి కడిగినట్లయితే మనకి నీసు వాసన అనేది పోయి మంచిగా ఉంటుందండి చికెను. చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకు పట్టే విధంగా మొత్తము కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తానండి. ఈ విధంగా మొత్తము కలిపేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ కానీ పావు టేబుల్ స్పూన్ కానీ పసుపు, మరి కాస్త ఉప్పు వేసి ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలండి. కారము, పసుపు మొత్తము కలిపేశాను. చూసారు కదా, నీళ్ళేమి వేయని అవసరం లేదండి. మూత పెట్టేసి ఉడికిస్తే చికెన్లోనే బాగా నీళ్ళు వస్తాయి. ఆ నీళ్ళతోనే చికెన్ మొత్తము ఎగిరిపోయే వరకు నీళ్ళు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి chicken fry అనేది చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా నీళ్ళు ఎంతగా వచ్చాయో. ఆ నీళ్లు మొత్తము ఎగిరిపోతేనే మనకి నీసు వాసన లేకుండా చికెన్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఈ నీళ్ళతోనే ఉడికించేసుకోవాలి. ఇంకా నీళ్ళేమీ వేయనవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలండి. పప్పు, రసం ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, చికెను ఉడికే కొందే నీళ్ళు అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఆ నీళ్లు మొత్తము ఎగిరిపోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది మంచి రుచిగా ఉంటుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాతే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. అది ఎగిరేలోపు మనం మసాలా అయితే రెడీ చేసుకుందాము. కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ధనియాలు, చెక్క, లవంగా, కరివేపాకు, మిరియాలు వేసేసి పౌడర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పౌడర్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలా వేయడం వల్ల చికెన్ ఫ్రైకి చాలా రుచి వస్తుందండి. మీరు ఇంకా కలర్ రావాలంటే ఇందులో రెండు మూడు బ్యాడిగి మిరపకాయలు కూడా వేయించి వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. కలర్ కూడా మంచి కలర్ అయితే వస్తుందండి. చూసారు కదా, నీళ్లు చాలా వరకు ఎగిరిపోయాయి. ఇంకా కాస్త ఉన్నాయి. అది కూడా ఎగిరిపోయిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాము. ఈ మసాలా వేయడం వల్ల మంచి రుచిగా చాలా కమ్మగా ఉంటుందండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పైనుంచి ఫ్రెష్ కరివేపాకు వేసేసుకోవాలి.
వేసేసి సన్న సెగ పైన వేయించుకోవాలి. అప్పుడే మనకి chicken fry అనేది మంచి రుచితో, మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా chicken fry అనేది తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.